రైతులకు శుభవార్త. రైతు భరోసాపై కీలక అప్డేట్. ఈ తేదీన అన్నదాతల ఖాతాల్లోకి డబ్బులు. దానికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పింది. రైతు భరోసా పథకం కింద ఇప్పటి వరకు మూడెకరాల భూమి ఉన్న రైతుల ఖాతాల్లో నిధులు జమ కాగా, సాంకేతిక సమస్యల కారణంగా అర్హులైన కొందరు రైతుల ఖాతాల్లో ఇంతవరకు డబ్బులు జమ కాలేదు. అయితే త్వరలోనే వారి ఖాతాల్లో డబ్బులు జమ కానున్నాయి. రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్లో రైతు భరోసా కోసం పద్దెనిమిది వేల కోట్లు కేటాయించినట్లు తెలిసింది. దీనితో మిగిలిన రైతుల ఖాతాల్లో త్వరలోనే నిధులు జమ అయ్యే అవకాశం ఉందని అధికారిక వర్గాలు సూచిస్తున్నాయి. ఈరోజు వచ్చిన అప్డేట్ ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన రైతు సమాచారం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.